హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో మీరు అవునన్నా కాదన్నా పిఆర్ హ్యాండిల్స్ అయితే చాలా ఎక్కువ చేస్తున్నాయండి, మామూలు ఎక్కువ చేయట్లే. అర్థమైందా? కరెక్టే, నేను వాళ్ళని మనం తప్పు అనట్లేదు, వాళ్ళు పని చేస్తున్నారు కరెక్టే, కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు. కానీ ఈ పిఆర్ హ్యాండిల్స్ చేసే అతి వల్ల ఆ పని కూడా ఒక్కొక్కసారి కారణం అవుతుంది. అసలు ఏంటి ఈ పిఆర్ పిఆర్ హ్యాండిల్స్ ఏం చేస్తున్నాయి, ఏంటి ఆ ఏం కారణం అవుతున్నాయి, నాకు కథ తెలుసుకునే ముందర నేను మన వ్యూవర్స్కి చేసుకున్న రిక్వెస్ట్ ఏంటంటే, మన కంటెంట్ కానీ మీకు నచ్చిన నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే ఇప్పుడు Indigo విషయం జరుగుతుంది. ఎస్, జరుగుతుంది, విమానాలు రద్దు అవుతున్నాయి, జనాలు బాగా ఇబ్బంది పడిపోతున్నారు. దాని గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో వేసి చేసి అప్లోడ్ చేసాం. కాకపోతే ఇప్పుడు ఏమైంది, దాని గురించి నేషనల్ మీడియా మామూలుగా చిన్నపాటి డిబేట్ పెడితే దీపక్ రెడ్డి అనే పొలిటీషియన్ TDP తరఫున పోయాడు. ఆయన చిన్నపాటి నేత ఏం కాదు, ఆయన మంచి మంచి పొలిటీషియనే, మాట్లాడగలిగే ఆయనే మాట్లాడగలిగే ఆయన కాబట్టే అక్కడ దాకా పంపించి ఆ డిబేట్ కూర్చోబెట్టారు. సో వీళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు కూడా ఏమైందంటే పదవుల కోసం, వాళ్ళ దగ్గర ప్రాపకాల కోసం భజన, ఒకటే భజన. అది ఇంకెట్లంటే చిడతలు నువ్వు వాయిస్తే చెవుల్లోంచి నెత్తర గారి అంత భజన భజన చేస్తూ ఉంటారు. అతి భజన. ఏమైంది ఈడ అతి భజన? వాళ్ళ క్వశ్చన్ వచ్చింది Indigo ఇష్యూ ఇష్యూ వల్ల. సెంట్రల్ మిని ఇప్పుడు ఆయన ఏమంటాడు, సెంట్రల్ మినిస్టర్ చూస్తున్నాడు, సెంట్రల్ మినిస్టర్తో పాటు nara lokesh కూడా వార్ రూమ్ పెట్టేసి వార్ రూమ్లో దీని గురించి సపరేట్గా చాలా శ్రద్ధగా చేస్తున్నాడు అని అర్థం వచ్చేటట్టు చెప్తే, ఆయన ఆర్నబ్ గోస్వామి ఆయన మామూలుగానే ఏం లేని దాంట్లోనే దుమ్ము రేగ కొడుతుంటాడు. ఇది ఇంక దొరికితే వదులు కొడతాడా, వదిలి పెడతాడా? తుప్పు తుప్పు వదిలి కొట్టేశాడు మొత్తం దెబ్బకే. TDP వాళ్ళ వ్యవహారం, వాళ్ళ యొక్క అసలు వాళ్ళ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేని విషయంలో TDP ని కార్నర్ చేసి పడేసాడు. అర్థమైందా? వాస్తవానికి ఈ నెగిటివిటీ అంతా BJP మీద రావాల్సింది. ఈ రిపబ్లిక్ ఛానల్ అనేది వాళ్ళు BJP బాగా బాగా ఊదుతారు, మామూలుగా ఊదరు, అది అందరికీ తెలిసిందే. సో వాళ్ళు తెలివిగా దొరికారా అని మొత్తం అంతా అదే స్నేహం కోసం సినిమా ఉంటుంది చూసారా, మీనా తిడుతుంటే చిరంజీవి చేతులు పెడతాడు, ఆ రకంగా పెట్టి పడేశారు వీళ్ళ మీద. అట్లా అట్లా ఉంటుంది అనమాట. ఇదంతా ఎందుకు వచ్చింది? భజన, విపరీతమైన భజన, మామూలు భజన కాదు. ఇప్పుడు ఎవరు శాఖలు వాళ్ళు చూసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నాకు ఒక పని ఇచ్చారు, ఆ పని నేను చేస్తే బాగుంటుంది, అప్పుడు కష్టపడి చేసినట్టు నాకు మంచి పేరు వస్తుంది. పక్కన పనిలో కూడా పోయి ఏలు పెట్టేసిన అనుకో, దాన్ని యాటిట్యూడ్ అంటారు. అర్థమైందా? టాలెంట్ అనరు, యాటిట్యూడ్ అంటారు. యాటిట్యూడ్కి టాలెంట్కి చాలా తేడా ఉంటుంది సార్. ఇంకా ఈయనే కాదు, pawan kalyan కూడా ఇప్పుడు మొన్న మధ్య పెట్టాడు కదా నా హోంశాఖలో చేతులు, మీ మీ అటవీ శాఖలు మీ శాఖలు మీరు చూడండి సార్, మీరు అట హోంశాఖలో ఎందుకు ఆ పనులు ఆమె చేసేది, బాగా లేకపోతే రివ్యూ చేసి పీకేసి ఇంకొకరిని పెట్టండి, అంతేగాని అలాగ శాఖలు వేయటం మీరు మీరేళ్ళు పెట్టడం ఏంది సార్? ఆల్రెడీ మీ నా మీ యొక్క డిప్యూటీ స్పీకరే మీకు సురకలు అంటించాడు, చూసుకోండి.
అంతే. ఇంకేంటంటే మేమే తోపులు మేము తురుములు అనుకుంటే కుదరదు. అందరికీ ఎవరి శాఖలో వాళ్ళు ఇచ్చినప్పుడు అందరు పనులు చేయండి, అందరినీ చేయనియండి, మీ మీరు చెయ్యండి. పొద్దుగూకులు ఏళ్ళు పెట్టొద్దు. దానికి తోడు అమ్మ చెప్పేది మీ Janasena కార్యకర్తలకు కానీ TDP కార్యకర్తలకు కానీ భజన తగ్గించండి. భజన ఎంత మీరు ఎక్కువ చేస్తే వాళ్ళు చేసిన పనులు వాళ్ళు వాటి రిజల్ట్ తగ్గి మీ భజన అతి ఎక్కువైపోయి జనాలు అబ్బా చివరి రక్తం గారేదాకా చేస్తున్నారా, వీళ్ళు చేసేది ఇంత చెప్పేది ఇంత అంటారు. అర్థమైందా? సో దానివల్ల మీకే నష్టం. మీ వాళ్ళు చేసే కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది మీరు చేసే అతి భజన వల్ల. తగ్గించండి. అతి భజన ఇదివరకు ప్రభుత్వంలో కూడా జరిగింది. ఏమైంది? నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు. అర్థమైందా? మీకు ఇంకా అంత దరిద్రపు స్థితిలోకి మీరు ఇంకా జారుకోలేదు. మీరు ఎట్నే కంటిన్యూ అయితే జారుకునే సూచనలు కూడా ఉంటున్నాయి. అర్థమైందా? సో ఇవన్నీ ఆపండి. ఆపండి. ఎంతవరకు భజన చేసుకోవాలి, ఎంతవరకు పబ్లిసిటీ చేసుకోవాలి, చేసిన కష్టాన్ని ఎంతవరకు చెప్పుకోవాలి అంతవరకు చెప్పుకుంటే దానికి ఒక గుర్తింపు ఉంటుంది. అతి అన్నిటికీ అనర్థమే. ఏదైనా కూడా అతి ఉండకూడదు, మితంగా ఉండాలి. మనం మితంగా ఉంటే జనాలు కూడా అర్థం చేసుకుంటారు, దానికి తగ్గట్టు మిమ్మల్ని గుర్తిస్తారు. అర్థమైందా? చెప్పింది ఎప్పటికైనా అర్థం చేసుకొని ఆ చిరతలు లాగించేది కాస్త ఆపండి రా బాబు. Okay, thank you.